బాయ్ పక్కకి రా. హలో, ఇది ఎక్కడమ్మా ఇన్స్టా? అది ఆర్డర్ ఇచ్చారు కదా, శ్రీ చైతన్యనా? లోపలికి రావాలనా? శ్రీ చైతన్య రిసెప్షన్లో. Okay okay okay. ఇది ఓటీపీ కూడా అడుగుద్దిగా. అయింది, ఇక్కడే ఉంటాడా? ఏ ఇది ఇల్లేనా? ఇదేనా?
ఇదేనండి థర్టీ నైన్ హౌస్ నెంబర్. ఫోన్ ఎత్తారు.
సర్లే నుండు, సర్లే. మిమ్మల్ని అందరం చూసి భయపడతారు వాళ్ళు. ఇది వెరిఫికేషన్ కోడ్ చెప్పండి.
ఏం చేస్తున్నారు?
తెలుసా నేను?
సరే సార్.
ఒకసారి వెరిఫికేషన్ కోడ్ చెప్పండి.
సార్ నేను మళ్ళీ కాల్ చేస్తాను.
Patient code వచ్చేసి six two three one.
Six two three one. Okay, నేను bode prasad, Penamaluru M L A.
Sorry sir, నేను ఇన్స్టామార్ట్ ఇది వేసుకోలేదు, యూజ్ అయ్యాను.
నేను ఓకే, నేను జస్ట్ ఉన్నే ఈ స్విగ్గీ బాయ్స్ ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడటానికి ఇవాళ ట్రైల్ వేసాం.
ట్రైల్ వేసి నేను నేనే ఈరోజు దొరికాను.
పర్లేదు, ఓకే, thank you. మొన్న సరదాగా ట్రైల్ వేస్తున్నాం.
అవునా సార్? అయ్యో,
ఎక్కడ, ఏ ఫ్లోరు ఇదేనా?
ఇదే సార్.
మరి పేరు పడలేదా?
ఏం పర్లేదా?
అది రిసీవ్ దాంట్లో
ఏం లేదు. Shock sir.
Sir నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రండి సార్.
కోడు చెప్పమ్మా.
మీరు తెచ్చారండి సార్?
ఊరికినే అమ్మా, వాళ్ళ కష్టాలు వాళ్ళ ఇబ్బందులు ఎలా ఉన్నాయి తెలుసుకుందామని తెచ్చాం. ఎవరు మీరేనా పెట్టింది? ఎవరు పెట్టారు? పాప నువ్వు పెట్టావమ్మా? కోడ్ వచ్చిందమ్మా?
రండి సార్, కూర్చోండి.
నేను చెప్తాను ఒక నిమిషం.
రండి సార్. Four nine five five one.
Four nine five one. Okay. ఇట్లా పెడతా ఉంటారా? ఇట్లా పెడతా ఉంటారా? ఊరికినే అన్ఎంప్లాయ్మెంట్కి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది, వాళ్ళ ఇబ్బందులు అన్నీ తెలుసుకోవచ్చు అని. ఇది నాలుగు నాలుగోదా? ఇది ఐదో డెలివరీ చేసాం. మీకు ఇక్కడ పెనమలూరు కదా, మీతో మా ఇంటరాక్ట్ అవ్వచ్చు అని ఇక్కడికి వచ్చాం అన్నమాట. రోజు పెడతా ఉంటారమ్మా ఏదో ఒకటి?
లేదు సార్,
లేదు సార్, అంటే పాప ఇప్పుడు రేపు ఇయర్ సార్.
ఇదే సార్
ఓ
షిఫ్టింగ్ అని చెప్పి బ్యాగ్స్.
తను బ్యాగ్ లేదు.
ఓకే ఓకే.
యనమలకుదురులో ఉన్నప్పటి నుంచి తెలుసు.
మేము ఎల్లపూడి బోస్వం సెంటర్లో ఉన్నాం సార్. మా మిసెస్ ఇక్కడ ఈ హాస్టల్ ఉంటే వార్డెన్గా చేస్తారు.
హాస్టల్లో వార్డెన్గా జాబ్.
అందుకే ఇక్కడికి వచ్చాను సార్.
యుఎస్ ఎడ్యుకేషన్కా? ఎక్కడ
Texas State University sir, Lubbock.
ఎక్కడది?
Lubbock, Texas స్టేట్లోనే లబక్లో సార్.
టెక్సాస్ దగ్గర. ఓకే, అయితే
Thank you sir.
రండి సార్.
వెళ్తాలే అమ్మా. సరే, చాలా లేట్ అయిపోయింది.
Thank you sir.
Okay అమ్మా.
పది పదిహేను మంది.
పిల్లలకి అక్కడికి ఎక్కువ వస్తాయి. ఇప్పుడు దాని మీద ప్రైస్ కన్నా ఎక్కువ కలెక్ట్ చేస్తారా ఏంటి?
పది రూపాయలు వేసి పడేసి
ఇప్పుడు మనకి ఇక్కడికి మనకి పే చేసే డబ్బులు వాళ్ళకి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాడా?
మళ్ళా దాన్ని ఏమంటారు, అమౌంట్ బట్టి, కూపన్ బట్టి, అమౌంట్ బట్టి.
కూపన్ ఇస్తారు సార్, ఐటమ్స్ బట్టి.
అట్లా కాదు, దాని మీద ఎంఆర్పీకే ఇస్తారా?
ఎంఆర్పీ కన్నా తగ్గిస్తారు కదా.
పది రూపాయలు వేసి పెడితే ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అలా పడుతుంది.
మరి మనకెలా ఇస్తాడు?
వాళ్ళ కమిషన్ మరి వాళ్ళు పెద్ద ప్యాకెట్ తీసుకుంటారు
కమిషన్ వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు అంతా బల్క్గా దింపుతారు కదా.
సార్, వాళ్ళు ఎవరు తీసుకుంటారో నాకు తెలియదు.
ఐటమ్స్కి తక్కువ వస్తాయి వాళ్ళకి, బల్క్గా ఉంటాడు.
దాని మీద రావటమే.
ఆ, దాని మీద.
కస్టమర్కు డెలివరీ ఛార్జ్ ఫ్రీ, వంద రూపాయలు టూ హండ్రెడ్ దాటితే ఫ్రీ అయితే ఇంతకుముందు ఛార్జెస్.
ఒక్కోసారి అయితే డెలివరీ ఛార్జ్ చేస్తారు వాళ్ళకి, ఒక్కోసారి
నీకు రెడీ అయిపోయిందా?
మీ మీ లైన్ పడింది.
నీకు లేటుగా వచ్చింది ఏంటి మరి?
అందరూ రెడీ కొత్త
ఎవరు
నా కొంచెం నన్ను స్లో
తొందరగా
తొందరగా బిస్కెట్ బిస్కెట్ తొందరగా వేస్తాడు అనమాట ఇది.
చేస్తాను కాదు సార్. ఇప్పుడు నా ఐటమ్ రైడ్లు ఎక్కువైనాయి కదా, దానివల్ల నన్ను స్లో చేస్తాను కొంచెం. అందరు కలుపుకుంటారు.
మీరు కొత్తగా వచ్చారు కదా, అలవాటు అవ్వాలని చెప్పి.
మిమ్మల్ని కొంచెం ఊహిస్తారు.
బిస్కెట్ వేసి లాగుతారు సార్, లాగుతారు పిచ్చే.
అట్రాక్ట్ చేస్తాడు అనమాట.